Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు simple and tasty sweet recipe అండి. అదే అండి గులాబ్ జామ్ రెసిపీ. చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరికైనా కొత్త వాళ్ళకి యూజ్ అవుతుందనేసి ఈ రెసిపీ చేస్తున్నాను. దీని ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా మీకు ఏ నచ్చితే అది బ్రాండ్ తీసుకోండి. గులాబ్ జామ్ ఇన్స్టెంట్ది నేనైతే ఎంటీఆర్ తీసుకుంటున్నాను. దీన్ని ఫస్ట్ మెజర్మెంట్స్ చేసుకోండి, ఎన్ని కప్స్ అవుతుందో అన్ని మెజర్మెంట్స్ చేసుకుని మెజర్మెంట్స్తోనే దీనికి ప్రాసెస్ ఉంటుంది. నాకైతే టూ కప్స్ అయింది. టూ కప్స్ అయిన తర్వాతకి ఇది బౌల్లో పోసిన తర్వాత ఒకసారి మొత్తం లమ్స్ ఉంటాయండి, ఒకసారి హ్యాండ్తోనే మొత్తం లమ్స్ లేకుండా కలిపేయండి. అలా కలుపుకున్న తర్వాత మీకు పాలతో అయితే పాలు, లేదంటే వాటర్తో అన్న కలిపేసుకోవచ్చు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను, మిగతా మొత్తం మిల్క్తోనే కలిపేస్తున్నాను. దీన్ని చపాతీ పిండిలాగా గట్టిగా హార్ష్గా కలపొద్దండి, చాలా స్మూత్గా ఓన్లీ ఫింగర్స్తోనే చాలా స్మూత్గా కొన్ని కొన్ని మిల్క్ యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ని యాడ్ చేసుకుంటూ కలపండి. చాలా స్మూత్గా కలపండి. ఇది చాలా స్మూత్గా కలిపితేనే మంచిగా లోపల మొత్తం లమ్స్ లాగా ఫామ్ అవుతాయి. అప్పుడు గులాబ్ జాములు చాలా టేస్టీగా వస్తుంది. మొత్తం ఇలా కలిపేసుకోండి, చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకొని పక్క పెట్టండి. ఇప్పుడు మనం షుగర్ పాకం పక్క పెట్టేసుకుందాం. మనం టూ కప్స్ అయింది కదా, ఫోర్ కప్స్ షుగర్ తీసుకుంటున్నాం. దీనికి డబుల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోండి. Sugar four cups, gulab jam వచ్చేసి two cups, sugar four cups, water వచ్చేసి ఎయిట్ కప్స్. మీ మెజర్మెంట్స్ చూసుకొని వేసుకోండి. ఎయిట్ కప్స్ లేదా ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కరెక్ట్ అయితే ఎయిట్ కప్సే చేసుకోవాలి. ఇదంతా కరగాలి. ఇది కరిగేలోపు మనం గులాబ్ జామ్స్ మొత్తం బాల్స్ లాగా రెడీ చేసి పక్క పెట్టుకుందాం. చూసారు కదా ఎలా లమ్స్ వచ్చిందో, ఇలా రావాలండి పిండి అయితే. ముందుగా చేతికి ఆయిల్ రాసుకొని కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్తో ప్రెస్ చేస్తూ మొత్తం మిక్స్ చేయండి. ప్రెస్ చేస్తూ బాల్ చేయండి, తర్వాతకి రౌండ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో బాల్ చూపిస్తున్నానండి. కొంచెం పిండి తీసుకొని ఫస్ట్ కొంచెం తీసుకొని మంచిగా గట్టిగా ప్రెస్ చేస్తూ అలా కలపండి. తర్వాతకి మొత్తం రౌండ్గా ఫాస్ట్గా చేయండి. ఇలా అన్ని బాల్స్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా రెడీ అయ్యాక మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు షుగర్ కూడా రెడీ అవుతుంది. షుగర్ అయితే కరిగిపోయింది, ఇంకొంచెం రావాలండి. ఇప్పుడు మనం గులాబ్ జాములకి వేడి చేసుకుంటున్న ఆయిల్ పోసాము. ఇది మరీ హీట్ అవ్వద్దు, కొంచెం మీడియంగా హీట్ అవ్వాలి. ఇలా మీడియంగా హీట్ అయినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మనం బాల్స్ని అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పేయండి, గరిటె ఏం పెట్టొద్దు. ఇలా తిప్పేసుకొని తర్వాతకి మనం రెండు సైడ్లు మంచిగా మొత్తం గోల్డెన్ కలర్ రావాలండి. ఇలా కలర్ చూపిస్తున్నాం కదా, ఇలా కలర్ రావాలి. ఇవి ఉత్తి కూడా ఇప్పుడు తీసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారో? నేనైతే ఇలానే ఒక టూ త్రీ అయితే తినేస్తాను, బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది. సో అలా మీకు ఎప్పుడైనా నచ్చితే ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, బాగుంటాయి టేస్ట్.
ఇప్పుడు ఇవన్నీ తీసుకోండి. ఇంకా కొన్ని కూడా సేమ్ ప్రాసెస్లో మనం వేసుకొని చేసుకోండి. ఇప్పుడు షుగర్ అంతా మంచి మెల్ట్ అయింది, పాకం కూడా వచ్చింది. పాకం దీనికి చాలా సింపుల్ అండి, జస్ట్ జిగుడ రావాలంతే, తీగ కూడా అవసరం లేదు. జస్ట్ జిగుడు వచ్చి ఇలా ఫింగర్స్తో ఇట్లా పెట్టుకుంటే అలా జస్ట్ వస్తే సరిపోతుందండి. ఇక్కడ చిన్న టిప్ చెప్పనా, మీకు ఇన్స్టెంట్గా గులాబ్ జాములు తినాలి లేకపోతే గెస్ట్లు వస్తున్నారు టైం లేదనుకున్నప్పుడు కొంచెం వేడిగానే వేయండి. అప్పుడు ఈ వేడిగా వేసి ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. అప్పుడు త్వరగా బాల్స్ అన్నీ మొత్తం ఆ సిరప్ అంతా పీల్ చేసుకొని త్వరగా అయిపోతుంది. మీరు చల్లారి పెట్టుకుంటే ఫ్యాన్ గాలికి అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకున్న గులాబ్ జామ్ రెసిపీ నాకైతే కరెక్ట్గా వచ్చింది. అంటే పా సూప్ అయితే చాలా టేస్టీగా ఉంది, ఎంత బాగుందో. నాకైతే ఫస్ట్ టైం నాకు ఎంత థిక్గా అనిపించింది, బాగుంది. వీడియోలు ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.